నమస్తే అండి, welcome back to Teja News. AP రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రేషన్ కార్డు దారులందరికీ కూడా ఒక మంచి శుభవార్త అయితే చెప్పిందండి ఏపీలో కూటమి ప్రభుత్వం. మరి రేషన్ కార్డు ఉన్నటువంటి వారందరికీ కూడా మనకు ప్రతి నెల కూడా పంపిణీ చేసేటువంటి రేషన్లో ఈ నవంబర్ 1వ తారీఖు నుంచి కీలక మార్పులు అయితే చేస్తున్నారు. మరి నవంబర్లో పంపిణీ చేసేటువంటి రేషన్తో పాటు మరి రేషన్ కార్డు ఉన్నటువంటి వారికి 13,000 రూపాయల డబ్బులు కూడా జమ చేయబోతున్నారు. మరి ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా అనేక పథకాలను అమలు చేస్తూ రేషన్ కార్డును ప్రామాణికంగా తీసుకుని రేషన్ కార్డులో పేరు ఉంటే చాలు రేషన్ కార్డు అర్హతగా పెట్టుకుని ఈ యొక్క పథకాలను అయితే అమలు చేస్తూ ఉన్నారు. మరి తాజాగా మనకు ఈ యొక్క రేషన్ పంపిణీలో కూడా ప్రభుత్వం కీలక మార్పులు అయితే చేస్తుంది. నవంబర్ 1వ తారీఖు నుంచి అలాగే వీరి ఖాతాలో ఒక్కొక్కరికి కూడా 13,000 రూపాయలు అయితే రాబోతున్నాయి. మరి ఏ పథకానికి సంబంధించిన డబ్బులు రాబోతున్నాయి, ఎవరికి డబ్బులు వేస్తారు, మరి ఇటీవల రేషన్ కార్డు పొందినటువంటి వారంతా కూడా ఈ పని ఖచ్చితంగా చేసుకోవాలి. మరి ఎలా చేసుకోవాలి, ఏంటి అనే వివరాలను కూడా నేను మీకు ఈరోజు కంప్లీట్గా తెలియజేస్తాను. చాలా ఇంపార్టెంట్ వీడియో అండి, దయచేసి వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ నుంచి ఎండ్ వరకు కూడా చూడండి. ముందుగా ఎవరైనా కనుక నా ఛానల్కి ఫస్ట్ టైం కనుక చూసినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ని కొట్టండి. మరి వివరాల్లోకి వెళ్తే ఈ యొక్క డబ్బులు అనేవి ఎప్పుడు వస్తాయి, ఎవరికి వస్తాయి, ఎవరికి రావనే వివరాలన్నీ కూడా తెలియజేయాలనుకుంటే ఎదురు చూసినటువంటి వాళ్ళు కూడా మరి రేషన్ కార్డు ఉన్న వాళ్ళు ఏం చేయాలి, ఏం చేస్తే మీకు డబ్బులు వస్తాయి, ఎలా పంపిణీ చేయబోతున్నారు అనే వివరాలన్నీ కూడా ఇక్కడ మీకు కంప్లీట్గా తెలియజేస్తాను. ముఖ్యంగా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఇటీవల కొత్త మరియు పాత రేషన్ కార్డుదారులకి అంటే కొత్తగా 9,50,000 మందికి స్మార్ట్ రేషన్ కార్డులు అయితే ఇచ్చింది. అంటే కొత్త QR code కలిగినటువంటి స్మార్ట్ రేషన్ కార్డులు అయితే పంపిణీ చేసింది. మిగిలినటువంటి వారందరికీ కూడా మనం ఏదైతే ప్రభుత్వం చెప్పినట్టుగా మనకు రేషన్ కార్డులు అయితే పంపిణీ చేయడం జరిగిందంటే పాత రేషన్ కార్డుదారులకు కూడా కొత్త రేషన్ కార్డులు అయితే ఇచ్చింది. మరి ఇటీవల స్మార్ట్ రేషన్ కార్డులు ఏదైనా తప్పులు ఉంటే కూడా మనకు ఈ 30 లోపు మనం సరి చేసుకోవాలని చెప్పి కూడా ప్రభుత్వం చెప్పింది. గ్రామ వార్డు సచివాలయానికి వెళ్ళి మీ రేషన్ కార్డులో పేరు తప్పుగా ఉందా, మీ పిల్లల పేరు తప్పుగా ఉందా, మీ భార్య పేరు తప్పుగా ఉందా, మీ భర్త పేరు తప్పుగా ఉందా, వయసు తప్పుగా పడిందా, లేకపోతే ఇవన్నీ మిస్టేక్స్ కూడా మీ యొక్క డేట్ ఆఫ్ బర్త్ అనేవి కూడా అడ్రస్ అనేది తప్పు వచ్చిందని వివరాలు ఏది తప్పుగా ఉంటే కానీ మీ ఈ నెల చివరిలో మీరు సచివాలయానికి వెళ్ళి అక్కడ ఒక అప్లికేషన్ ఉంటుంది. ఆ అప్లికేషన్ తీసుకొని మీరు ఈ యొక్క స్మార్ట్ కార్డులు తప్పులు ఏమైనా ఉంటే కరెక్షన్ చేసుకోవాలి. ఈ కరెక్షన్ చేసుకున్న తర్వాత మీకు నేరుగా చేతికి ఏం రేషన్ కార్డు ఇవ్వరు, మీకు ఫోన్లో ఆ స్మార్ట్ రేషన్ కార్డు అనేది పంపడం జరుగుతుంది. ఏపీ ప్రభుత్వం ఈ విధంగా మీరు స్మార్ట్ రేషన్ కార్డులు అయితే తీసుకోవచ్చు అనమాట. ఈ స్మార్ట్ రేషన్ కార్డు తీసుకున్న దాని ప్రకారం మీరు లబ్ధి పొందవచ్చు. మరి రేషన్ కాకుండా ప్రతి నెల కూడా అంటే ప్రభుత్వం ఎప్పటికప్పుడు అమలు చేస్తున్నటువంటి పథకాలను కూడా మీకు అందుతూ ఉంటాయి అన్నమాట. కాబట్టి మీరు ఏం చేస్తారంటే తప్పనిసరిగా ఈ యొక్క స్మార్ట్ రేషన్ కార్డులు కలిగి ఉన్నటువంటి వారంతా కూడా ఈ తప్పులు ఏమైనా ఉంటే ఇలా సరి చేసుకోండి. దీంతో పాటుగా ఎవరైనా సరే పూర్తిగా రేషన్ కార్డు రాకుండా ఉంటే, వారికి పాత రేషన్ కార్డు ఉండి కూడా కొత్త స్మార్ట్ రేషన్ కార్డు కనుక రాకుండా ఉంటే మీరు దానికి కూడా సచివాలయానికి వెళ్ళి మీరు అర్జీ పెట్టుకోవచ్చు. అర్జీ పెడితే మళ్ళీ కూడా మీ అర్హతను పరిశీలించి అంటే విఆర్ఓ గారిని కలవాలి. మీ యొక్క పాత ration card xerox, Aadhaar card తీసుకుని విఆర్ఓ గారి దగ్గరకు వెళ్తే ఆయన మళ్ళీ కూడా ఆ వివరాలను అప్డేట్ చేసి మీకు మళ్ళీ కొత్త స్మార్ట్ రేషన్ కార్డులు వచ్చేటువంటి చేస్తారు. స్మార్ట్ రేషన్ కార్డు మీరు మళ్ళీ కూడా పోస్ట్ ద్వారా మీకు వస్తుంది. ఈ స్మార్ట్ రేషన్ కార్డుని మీరు తీసుకోవచ్చు అనమాట. ఈ విధంగా రేషన్ కార్డులు ఏమైనా మార్పులు చేర్పులు చేసుకోవాలన్నా, అలాగే అడ్రస్ చేంజ్ చేసుకోవాలన్నా రేషన్ కార్డు సంబంధించిన ఆప్షన్స్ అన్నీ కూడా ప్రభుత్వానికి అందుబాటులో ఉన్నాయి. ఈ నెల చివరి వరకు మాత్రమే మార్పులు చేర్పులకు అవకాశం ఉంటుంది. కొత్త కార్డుకి మాత్రం ఎప్పుడైనా కూడా అప్లై చేసుకునేటువంటి అవకాశం ఉంది. కానీ మార్పులు చేర్పులకు మాత్రం ఈ నెల చివరి వరకు మాత్రమే ప్రభుత్వం అవకాశం ఇచ్చింది. ఈ విషయాన్ని గమనించి ఎవరైనా సరే వివరాలు తప్పుగా ఉంటే మీరు వెంటనే కూడా ఈ యొక్క వివరాలన్నీ కూడా సరి చేసుకోండి. మీకు ఏపీ ప్రభుత్వం చాలా క్లారిటీగా ఈ విషయాన్ని అయితే మనకు వెల్లడించడం అయితే జరిగిందండి. మరి దీంతో పాటుగా రేషన్ కార్డు ఉన్నటువంటి వారికి వచ్చిన రెండు శుభవార్తలు కనుక మనం చూస్తే, ముఖ్యంగా ఏపీ ప్రభుత్వం చాలా ప్రతిష్టాత్మకంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రజలందరికీ కూడా ముందుగా 25వ తారీఖు నుండి కూడా రేషన్ పంపిణీ అయితే ప్రారంభిస్తుంది. మరి 25 నుంచి కూడా 1వ తారీఖు వరకు కూడా ఎవరికైతే వృద్ధులు, వికలాంగులు ఉన్నారో వారందరికీ కూడా ఇంటి వద్ద రేషన్ అనేది పంపిణీ చేస్తారు. రేషన్ డీలర్స్ అంటే 25వ తారీఖు నుంచి 1వ తారీఖు వరకు కూడా వృద్ధులు అంటే 60 సంవత్సరాలు పైబడినటువంటి వృద్ధులు అంటే రేషన్ దుకాణానికి రానటువంటి వారికి, వికలాంగులు నేరుగా ఇంటి వద్దకే రేషన్ అయితే పంపిణీ చేస్తారండి. అలాగే వారు రేషన్ వద్దనుకుంటే కూడా ఆ యొక్క డీలర్స్ అనే వాళ్ళు వాళ్ళకి డబ్బులు కూడా ఇస్తారండి. ఈ యొక్క అవకాశాన్ని కూడా అందరూ సద్వినియోగం చేసుకోవాలి. దీనిపైన మరింత సమాచారం మీరు తెలుసుకోవాలనుకుంటే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you. Thanks for watching.